ఇవాళ నా స్టైల్‌లో లేజీ పీపుల్‌కి ఈజీగా అయిపోయే పచ్చళ్ళు ఏమన్నా చేసుకోవాలి అంటే నా ఛానల్‌ని ఫాలో అయిపోండి. లేజీ పీపుల్‌కి చాలా పనికొస్తుంది. కొత్తిమీర సీజన్ నడుస్తుంది కాబట్టి కొత్తిమీర పచ్చడి చేసేద్దామని ఒక సైడ్ ఏమో ఎయిర్ ఫ్రైయర్‌లో పడేసాను. ఒక సైడ్ ఏమో తాలింపేసేస్తున్నాను. సో, రెండు ఒకేసారి అయిపోతుంది. అట్ the same time మనకి పెద్ద వర్క్ చేస్తున్న ఫీలింగ్ రాదనమాట. ఎందుకంటే ఎయిర్ ఫ్రైయర్‌లో 200 డిగ్రీస్ పెట్టేసి 7-9 మినిట్స్ పెట్టేసుకోవచ్చు. అదే 9 మినిట్స్‌లో మనకి ఇటు పక్కన తాలింపు గుళ్ళు, అంటే ఇదంతా కూడా మిక్సీ పట్టాలన్నమాట. ఇందులో మినపప్పు, ఇంకా శనగపప్పు, అలాగే ధనియాలు, ఆ రెండు బాగా వేగిపోయాక కొంచెం ధనియాలు, కూసింత మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. జుట్టు బాగా వస్తుంది. లేడీస్ కానీ జెంట్స్ కానీ అవసరం కదా. అప్పుడప్పుడు ఇలా ఫ్రై ఐటమ్స్‌లోనో చట్నీలోనో మెంతులు వేసేసుకోండి, మంచిది. అలాగే కొన్ని నువ్వులు, కొన్ని ఎండుమిరపకాయలు, ఇంకా ఇంగువ చాలా మంచిది, మనకి అరుగుదల బాగుంటుంది. ఇంకా జీలకర్ర, ఇవన్నీ కలిపి మళ్ళీ లాస్ట్ మినిట్లో వేసేసి జస్ట్ 1 మినిట్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇక లాస్ట్లో చింతపండు ఇష్టం లేని వాళ్ళు మామిడికాయలు వేసుకోవచ్చు. సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ తొక్కలు ఉంటాయి కదా, సో దాన్ని ఎండబెట్టింది వేసుకోవచ్చు. హ్యాపీగా చింతపండు బదులు అవి యూస్ చేసుకుంటే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇటు పక్కన కొత్తిమీర రెడీ అయిపోయిందో. సో ఇప్పుడు మిక్సీలో వన్ బై వన్ వేసేసుకొని హ్యాపీగా రుబ్బేసుకోవడమే. మర్చిపోయా, పచ్చిమిర్చి వేపడం అనేది మర్చిపోయాను పొయ్యి మీద. అది ఆల్రెడీ ఆఫ్ చేస్తాను కదా, అందుకని ఎయిర్ ఫ్రైయర్లో పడేసా. మనకి చూసారా, air fryer ఉంటే ఇలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. దీన్ని 180 డిగ్రీస్లో 3 మినిట్స్ పాటు పెట్టాను. చక్కగా పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. మన మిశ్రమం అంతా కూడా మిక్సీ కొట్టేస్తే లాస్ట్లో తాలింపు వేసేసుకొని ఈ చట్నీ ముద్ద వేసుకొని హ్యాపీగా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకేముంది, వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే ఆహా!